Welcome back. పిల్లలు ఇంటికి లేటుగా వస్తున్నారా? స్కూల్ కాలేజ్ సెలవుల రోజుల్లో అర్థం పర్థం లేని కారణాలు చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారా? ఇంట్లో కంటే ఎక్కువగా స్నేహితులతో గడుపుతున్నారా? ప్రశ్నిస్తే ఆవేశంగా అరుస్తున్నారా? మీ ఇంట్లో డబ్బు తరచూ మాయమవుతోందా? Credit card, debit card bill పెరుగుతోందా? ఇందులో ఏ ఒక్క లక్షణం కనిపించినా త్వరగా అప్రమత్తం అవ్వండి. మీ పిల్లలు ఏం చేస్తున్నారో గమనించండి. లేకుంటే మీరు తర్వాత చింతించాల్సి రావచ్చు. నగరాల్లో పిల్లల పతనానికి కారణం తల్లిదండ్రులేనంటే నమ్ముతారా?
మేం చాలా కష్టాలు పడ్డాం, పిల్లలకు అలాంటి కష్టం రాకూడదు. చాలామంది తల్లిదండ్రుల ఆలోచన ఇదే. ఇందులో తప్పేం లేదు. పిల్లలకు కష్టం రాకుండా పెంచడం వేరు, బాధ్యతలు తెలియకుండా పెంచడం వేరు. ఈ రెండు అంశాలకు మధ్యనున్న సన్నని గీత చెరిగిపోవటంతో సమస్యలు వస్తున్నాయి. చాలామంది తల్లిదండ్రులు పిల్లలకు అడిగిందల్లా కొనిస్తున్నారు. తప్పు చేసినా మందలించకుండా వదిలేస్తున్నారు. దీనివల్ల పిల్లలకు కష్టమంటే ఏమిటో తెలియటం లేదు. దీనివల్ల పిల్లల్లో మొండితనం, తామేం చేసినా అది రైటేనన్న అహం పెరిగిపోతోంది.
చేస్తున్నారు కాబట్టి నేను చెయ్యాలి, ఫ్రెండ్స్తో పాటు కనుక ఉంటే నాకు రికగ్నేషన్ వస్తుంది, అందుకని వాళ్ళు ఎలా ఉంటే నేను ఎలా ఉంటాను. వాళ్ళే ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే రోల్ మోడల్స్ అంటే ఎవరు అమ్మా నాన్న రోల్ మోడల్స్ అని చెప్పే పిల్లలు లేరు. నా ఫ్రెండ్స్ నా రోల్ మోడల్స్, లేకపోతే నా సినిమా హీరోలు నా రోల్ మోడల్స్ అని చెప్పేవాళ్ళు ఎక్కువైనప్పుడు డెఫినెట్గా ఇలాంటి విపరీత ధోరణులు మనం పిల్లల్లో చూస్తుంటాం.
వ్యాపారం లేదా ఉద్యోగం చేసే తల్లిదండ్రులు పిల్లలు అడిగినవన్నీ కొనిస్తున్నారు. లైసెన్స్ లేకున్నా ఖరీదైన బైకులు, కార్లు ఇవ్వటం, క్రెడిట్ కార్డులు సహా పిల్లలకు అడిగినంత పాకెట్ మనీ ఇస్తున్న అమ్మానాన్నలు వారు ఆ సొమ్మును ఎలా ఖర్చు పెడుతున్నారో లెక్కాపత్రం అడగరు. సెల్ ఫోన్లు, గ్యాడ్జెట్లను అవసరాలకు వాడుతున్నారా లేక విశృంఖలతకు వినియోగించుకుంటున్నారా అనే విషయాన్ని పట్టించుకోరు. ఎగువ మధ్యతరగతి సంపన్న కుటుంబాల్లో ఈ తరహా పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇటీవలి కాలంలో యాక్సిడెంట్లు చేస్తున్నవారు, డ్రగ్స్ కేసుల్లో దొరుకుతున్న వారిలో చాలామంది ఇలాంటి కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలే.
పిల్లల్ని మన ప్రేమగా దగ్గర తీసుకోవడం. ఎప్పుడైతే ప్రేమగా దగ్గర ఉంటామో వాళ్ళలో ఉండే భయాలు పోయి మనకు కొన్ని విషయాలు చెప్పగలుగుతారు. అంటే వాళ్ళ ఒపీనియన్ ఏముంది, వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారు, ఏంటి అనుకుంటున్నారు. అలా చెప్పగలిగినప్పుడు ఏమవుతుందంటే అందులో చెడుని మంచిని మనము వేరు చేసి ఎప్పుడు ఏది చేయాలి, ఎప్పుడు ఏది చేయకూడదు అనేది మనము కొంతవరకు వాళ్ళకి చెప్తే వాళ్ళు అవగాహన చేసుకోవడానికి కొంత స్కోప్ ఉంటుంది. కానీ ఆ ఎప్పుడైతే పిల్లలకి తల్లిదండ్రులకి ఆ దగ్గరతనం లేదో, ఆ గ్యాప్ ఉందో, వాళ్ళు కొన్ని విషయాలు మనం చెప్పడానికి భయపడతారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం, వాళ్ళ వాళ్ళ ఏదో బాటిల్ అప్ అయిపోయి మనం ఇది చేస్తే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ ఆ దగ్గరతనం అనేది వాళ్ళకి లేనప్పుడు అది చెప్తే వాళ్ళు ఒప్పుకోరనేసి పిల్లలు అనుకున్నప్పుడే వీళ్ళు ఇలా బయటకు వెళ్తారు.
మంచి చెడు, నిజం అబద్ధం అనే తేడా లేదు. సమస్త సమాచారం అరచేతిలోకి వచ్చింది. రాత్రైతే నానమ్మ చెప్పే కథల కోసం ఆసక్తిగా ఎదురుచూసే వాళ్ళెవరూ లేరు. రేయింబవళ్లు స్మార్ట్ ఫోనే ప్రపంచం. స్మార్ట్ ఫోన్, ట్యాబ్, ల్యాప్టాప్, వాటికి హైస్పీడ్ ఇంటర్నెట్ ఉంటే చాలు. పిల్లలు ఇరవై నాలుగు గంటలు వాటితోనే గడుపుతున్నారు. పదమూడేళ్లకే సోషల్ నెట్వర్కింగ్ సైట్లలో లాగిన్ అవుతున్న వాళ్లు ఫేస్బుక్, ట్విట్టర్లలో విపరీతమైన కామెంట్లు చేస్తున్నారని, బూత్ సైట్లలో అసభ్యకర చిత్రాలను వీక్షించేవారు యాభై మూడు శాతం ఉంటే ఇరవై శాతం మంది ఉద్దేశపూర్వకంగానే ఆ సైట్లను ఓపెన్ చేసి మరీ శృంగార చిత్రాలను వీక్షిస్తున్నారని మెకాఫీ సర్వేలో తేలింది.
రకరకాల ఆలోచనలు ఉంటాయండి. Mumbai ఏంటంటే ఎస్పెషల్లీ ఈ సినిమా ఫిలిం ఫీల్డ్ ఉండడం వల్ల చాలామంది పిల్లలు ఇక్కడ మనం చేయొచ్చు. ఎందుకంటే సినిమాల్లో కూడా అలాగే చూపిస్తుంటారు కదా, ఏమీ లేకుండా మనం వెళ్ళిపోయి మీరు హీరోలు అయిపోవచ్చు అని సినిమాల్లో చూస్తారు. కానీ అది సినిమా, కానీ ఆ నిత్య జీవనంలో అది అవ్వదు. కానీ ఆ పిల్లలకి అలాంటి అవగాహన కూడా ఉండదన్నమాట. కాబట్టి అలాంటి విషయాల్లో కూడా చాలామంది ఇక్కడికి వస్తుంటారు. అందుకని ఇక్కడ కూడా చాలామంది ఎన్జిఓస్ వర్క్ చేస్తారు దీని మీద. Mumbai లో కూడా మీరు చూస్తే చాలామంది ఎన్జిఓస్ ఈ పిల్లల గురించి వాళ్ళు ఇక్కడ మా Mumbai పోలీసులో కూడా ఒక చిల్డ్రన్ యూనిట్ ఉంది, వాళ్ళు కూడా చేస్తుంటారు అన్నమాట.
ఇంట్లో అమ్మా నాన్న ఉన్నా మాట్లాడలేని స్థితి చాలామంది పిల్లలది. నాన్న ఉద్యోగం లేదా వ్యాపార పనుల్లో ఉంటారు. అమ్మ సీరియల్స్కు అతుక్కుపోతుంది. ఇంట్లో ఉండే పిల్లలిద్దరూ స్మార్ట్ ఫోన్ తీసుకుని వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ అంటూ ఎవరి లోకంలోకి వాళ్లు వెళ్లిపోతారు. ఒకే ఇంట్లో ఉన్నా అంతగా మాటలు ఉండవు, కష్టసుఖాలు తెలియవు, బాధ్యతల గురించి పట్టించుకోరు. తండ్రి డబ్బు సంపాదిస్తున్నాడు, ఖర్చు పెట్టేస్తున్నాం అంతే. మార్కులు తగ్గితే ట్యూషన్లు, మంచి మార్కుల కోసం టెక్నో స్కూళ్లు, ఇలా శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నట్టు డబ్బు పారేస్తే చాలు అన్నీ ఉన్నాయిలే అనే ధీమా. కానీ ఇలాంటి వ్యవహార శైలి వల్లే పిల్లల జీవితాలు నాశనమైపోతున్నా తల్లిదండ్రులు పట్టించుకోవటం లేదు.
పేరెంట్స్కి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల గురించిన పూర్తి అవగాహన, వాళ్ళ గురించిన అలవాట్లు, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ యాక్టివిటీస్ ఇవన్నీ తెలియాలి అంటే పిల్లలతో క్వాలిటీ టైమే కాదు, క్వాంటిటీ ఆఫ్ టైం కూడా అవసరం ఒక మరీ చిన్న ఏజ్ లోపల. సో వాళ్ళ అబ్జర్వేషన్ ఉండాలి, పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఆ సూపర్విజన్ అనేది ఇప్పుడు సిక్స్ ఇయర్స్ లోపలైతే పూర్తి ఏమంటారు మార్గదర్శకం ఉండాలి. ఈవెన్ సిక్స్ ఇయర్స్ తర్వాత వాళ్ళ సూపర్విజన్ అన్నది చాలా అవసరం. ఎలా చేస్తున్నారు, ఎలా వీళ్ళు చూస్తున్నారు, ఎలా యూజ్ చేసుకుంటున్నారు, మేము ఇచ్చిన ఫెసిలిటీస్ని కానీ వచ్చిన నాలెడ్జ్ని కానీ వీళ్ళు ఎలా యూజ్ చేసుకుంటున్నారు అన్నది తెలియాలంటే ఆ పిల్లల యొక్క నడవడిక పట్ల వాళ్ళు ఏం చేస్తున్నారు అన్న దాని మీద ప్రాపర్ దృష్టి, ఆ దానికి కావాల్సినంత టైం పెట్టినప్పుడే పేరెంట్స్కి అవగాహన వస్తుంది.
మెట్రో నగరాలలో వారానికి కనీసం ముప్పై నిమిషాలు కూడా తమ విలువైన సమయాన్ని పిల్లలతో తల్లిదండ్రులు గడపలేకపోతున్నారని సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. పిల్లలు కూడా తమకు ఎదురైన ప్రతి అనుభవాన్ని ఇంట్లో స్వేచ్ఛగా చెప్పే స్వాతంత్రం లేకపోవటం, తమ అభిప్రాయాలను పంచుకోవటానికి కన్నవారికి తీరిక లేకపోవటం వంటి కారణాలతో ఇద్దరి మధ్య అగాధం ఏర్పడుతోంది. తల్లిదండ్రులు పిల్లల మధ్య గతంలో ఉండే అనుబంధం ఈ కాలంలో లేదు. టీచర్ స్టూడెంట్స్ మధ్య రిలేషన్ కూడా చదువులకే పరిమితమవుతోంది. యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఎవరి అదుపు లేకపోవటంతో పిల్లల్లో విచ్చలవిడితనం పెరిగిపోతోంది.
తాము టీవీ సీరియల్ చూస్తుంటారు, సినిమాలు చూస్తుంటుంటారు, కానీ పిల్లల్ని చూడొద్దు అంటుంటారు. ఈ విషయంలో ఆ డబుల్ స్టాండర్డ్స్ వాళ్ళు భరించలేకుండా వాళ్ళు కూడా తల్లిదండ్రులు అనుకరిస్తుంటారు. అలాగే సోషల్ మీడియా, అస్మాను స్మార్ట్ ఫోన్ పుచ్చుకుని సోషల్ మీడియాలోకి వెళ్ళడం, లేకపోతే తండ్రి సిగరెట్ కాలుస్తూ పిల్లల్ని సిగరెట్ కాల్చొద్దు అంటాడు. ఇలాంటి డబుల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడం అనేటటువంటిది పిల్లల మీద ప్రభావం చూపించి తల్లిదండ్రులు లెక్క చేయనటువంటి పరిస్థితి వస్తుంది.
ఇలాంటి పరిస్థితుల్ని మార్చాల్సిన బాధ్యత, మారాల్సిన బాధ్యత ఖచ్చితంగా తల్లిదండ్రులదే. తల్లిదండ్రులు పిల్లల కోసం రోజూ కొంత సమయం ఖచ్చితంగా కేటాయించాలి. వాళ్ళు ఏదైనా చెబుతున్నప్పుడు ఓపికగా వినాలి. పిల్లలతో ఎప్పుడూ అది చెయ్యకూడదు, ఇది చెయ్యకూడదు అని చెప్పడం కంటే వాళ్ళు ఏం చెయ్యాలో చెప్పటం ఉత్తమం. పెంకిగా మొండిగా మాట్లాడుతుంటే పెద్దలు ఆ కాసేపు ఊరుకుని వాళ్ళు మాట్లాడటం పూర్తయ్యాక తమ వైఖరిని స్పష్టంగా తెలియచేయాలి. టీనేజ్లో ఉండే అబ్బాయిలు అమ్మాయిలపై స్నేహితుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నారు, బయటకు వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నారు, కాలేజీకే వెళ్తున్నారా లేక సినిమాకు వెళ్తున్నారా, తప్పు చేసినా నిజం చెబుతున్నారా లేదా అనేది తల్లిదండ్రులు తెలుసుకోగలిగితే ముప్పాతిక శాతం సమస్యలు దూరమైనట్టే.
రోజు ఉన్న ఈ పరిస్థితుల్లో పిల్లల్ని ఎలా గైడ్ చేయాలి అన్న దగ్గర పేరెంట్స్కి అవగాహన ఉండట్లేదు. అందుకే ఇవాళ రేపు పేరెంటింగ్ అన్నది ఒక ట్రైనింగ్ కింద మారుతోంది మన వేరే దేశాల్లో చూస్తే. సో కాబట్టి పేరెంట్స్కి డిఫికల్ట్ అవుతోంది. బెడ్ టైం స్టోరీస్ ఇలాంటి వాటితో ఒకప్పుడు మనం కొంత ఇచ్చేసేవాళ్ళం, వాటిని యూజ్ చేసుకోలేకపోతున్నాం. ఇవాళ మనం ఆ పని చేయలేకపోతున్నాము. సామాజిక మాధ్యమాలు, టీవీలు కానీ ఇవన్నీ కూడా ప్రతి చోట వాళ్ళకి నిజానికి దూరమైన, అది ఏ రకంగానే కానివ్వండి, బట్ నిజానికి వాస్తవాలకు దగ్గరగా ఉన్న మాధ్యమాల, ఈ మాధ్యమాల్లో వాస్తవానికి దగ్గరైన విషయాలు ఏవి వాళ్ళకి సరిగ్గా అందట్లేదు.
ఇంట్లో అమ్మా నాన్న ఉన్నా వారితో మాట్లాడాలంటేనే భయపడతారు చాలామంది పిల్లలు. ఇంట్లో ఎప్పుడూ గంభీరమైన వాతావరణం ఉంటే పరిస్థితి ఇలాగే ఉంటుంది. బిడ్డల కోసం తల్లిదండ్రులే తమ బరువు బాధ్యతలు, ఆఫీసు వ్యాపార వ్యవహారాలు కాసేపు పక్కన పెట్టాల్సి ఉంది. చిన్నప్పుడు ఎలా ఉన్నా పిల్లలు యుక్త వయస్సులోకి వస్తున్న తరుణంలో వారిని ప్రతి విషయంలో గైడ్ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. ఏది తప్పు, ఏది ఒప్పు, దేని పర్యవసానం ఎలా ఉంటుందనే విషయం పిల్లలకు విడమర్చి చెప్పాల్సి ఉంది. ఆడపిల్లల విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులే చొరవ తీసుకుని వారికి మంచి చెడ్డలు వివరిస్తే చాలా వరకు సమస్యలు దూరమైనట్టే.
తల్లి, తండ్రి, పిల్లలు కలిస్తేనే కుటుంబం, కుటుంబాలు కలిస్తే సమాజం. సొంతింటిని చక్కదిద్దుకోకుండా సమాజాన్ని, ప్రభుత్వాన్ని, పరిస్థితులను నిందించడం వల్ల ఉపయోగం ఏముంటుంది? సమాజాన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత ముందుగా కుటుంబాల నుంచే ప్రారంభం కావాలి. ఇందుకు చొరవ తీసుకోవాల్సింది తల్లిదండ్రులే. ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.